Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. ఈనాటి వార్తా విశేషాలు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కమిషన్ నోటీసు నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మీడియా సమావేశంలో తీవ్ర వ్యాఖ్యలు చేశారు. హరీష్ రావు, సంతోష్ వీరిద్దరి వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారని, కేసీఆర్ను బలిపశువుగా మార్చే కుట్ర జరుగుతుందని ఆరోపించారు. అవినీతి అనకొండల మధ్య మా నాన్న బలిపశువు అవుతున్నాడంటూ కవిత కన్నీటి పర్యంతమయ్యారు. హరీష్ రావును ఇరిగేషన్ మంత్రిగా తొలగించడంలో కీలక కారణాలు ఉన్నాయన్నారు. ఆస్తులు కూడబెట్టడంలో హరీష్, సంతోష్ పాత్ర ఉందని ఆరోపించారు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు, కాళేశ్వరం అవకతవకలపై సిబిఐ విచారణ ఇవన్నీ కేసీఆర్ పరువును దెబ్బతీసే కుట్రల భాగమని పేర్కొన్నారు. మా నాన్నకు డబ్బు, తిండిపై ఎప్పుడూ యావలేదు. ఆయన పరువు పోతే మాకు బాధ, వాళ్ళకు ఏం లేదంటూ వ్యక్తిగతంగా స్పందించారు.